హాయ్, హలో, నమస్తే, వనకం, సలాం వాలేకుమ్. This is yours Triveni. Welcome to my YouTube channel. So friends, ఈరోజు మీ అందరికీ నేను మా ఇల్లు చూపించబోతున్నాను. ఎందుకనంటే నేను Instagram చాలా పెద్ద బంగ్లాలో ఉంటున్నా అనేసి అందరు అనుకుంటున్నారు, కానీ కాదు, అది నిజం కాదండి. నేను ఉండేది ఒక చిన్న రేకుల ఇంట్లో. ఆ రేకుల ఇల్లే మీకు చూద్దాం అనుకుంటున్నా. అది కూడా కట్టి ఒక త్రీ మంత్స్ అవుతుంది. ఇంకా అది కూడా ఫినిష్ అవ్వలేదు. ఎందుకనంటే వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, అందుకే ఆపేసినాము. వర్షాలు తగ్గినాక నెక్స్ట్ వింటర్లో మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము. ఇంతకు ముందు ఒక రే రేకులు కాదు, ఏమంటారు, ఒక గుడిసెలో ఉండే ఆ గుడిసె ఇప్పేసి ఇది కట్టినాము. మీ అందరికీ చూద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మా ఇంటి బయట ఉన్న ఇంట్లోకి అయితే వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు, రండి లోపలికి వెళ్దాం. ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అయితే కిచెన్ ఉంటుంది. ఇగో ఇదే హాల్. బాగుందా హాల్? ఇగో ఇదే మా మిస్టర్ కూల్ బ్రాండ్. వర్ష ఎండాకాలంలో తీసుకున్నాము, ఎందుకంటే ఇగో ఈ రేకులు ఇంట్లో అస్సలు ఉండలేము, బాగా చెమట వస్తుంది, ఫుల్ వేడవుతుంది. ఇప్పుడే ఈ వర్షాకాలమే మాకు చాలా వేడవుతుంది. ఆ రెండు ఫ్యాన్లు ఇది వేసుకుంటాము, మూడు. కరెంట్ బిల్ అయితే ఫుల్ వస్తుంది. ఇప్పుడైతే ఫ్రీ కరెంట్ కాబట్టి ఏమనిపిస్తలేదు. ఇగో తను మా అక్క, మా అత్తమ్మ, మా అత్తయ్య మా వాళ్ళ కూతురు. తను చనిపోయింది, సిక్స్ ఇయర్స్ అవుతుంది చనిపోయి, హెల్త్ బాగాలేక చనిపోయింది. తన ఫోటో ఇది. తను మా మామయ్య వాళ్ళ అమ్మ, తను మా మామయ్య వాళ్ళ అమ్మ, మా అక్క. చూడండి, ఇగో ఇదే మా చిన్న టీవీ, బుచ్చి టీవీ. ఇది మా అత్తయ్య మా మామయ్య, చెప్పినా కదా మా అత్తయ్య మా మామయ్య కూతురు తనని, వాళ్ళ ఫోటో. ఇది ఎప్పుడు చేయించిన అంటే నేనే చేయించిన, టూ ఇయర్స్ బ్యాక్ ఏమో. వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీకి వాళ్ళు అనుకుంటున్నారు ఈ ఫోటో ఎప్పుడు, అప్పటి పాత ఒక ఫోటో అంట, చాలా ఇయర్స్ బ్యాక్ది. ఆ ఫోటో ఎప్పుడైనా కానీ చేయించుకోవాలి, ఫోటో ఫ్రేమ్ చేయించుకోవాలి అనేసి అనుకున్నారు. అందుకనేసి నేనే చేయించేసి వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చిన అనమాట. అది చాలా ఇయర్స్ బ్యాక్ ఫోటో. చూడండి దగ్గరకు చూపి ఎట్లుంది ఫోటో, బాగుంది కదా, చాలా బాగుంది, నాకైతే నచ్చింది, నేనే చేయించ కాబట్టి. రండి ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇదే మా కిచెన్, చిన్న కిచెన్. ఇగో ఇది స్టవ్. ఇగో ఇంత పెద్ద స్టవ్ ఎందుకనంటే మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు ఇడ్లీ బజ్జీ ఇంట్లో చేసి బయటకు తీసుకెళ్ళి అయితే అమ్ముతారు. అదే స్టవ్ మా అత్తయ్య ఈ స్టవ్ మీద చేసుకుంటది. ఇంకొకటి చిన్న స్టవ్ ఉందన్నమాట, ఇలాంటిదే చిన్నది, దాని మీద మా మామయ్య ఇడ్లీ చేస్తాడు, దీని మీద మా అత్తయ్య బజ్జీలు చేస్తుంది.
ఇదే ఇగో ఇది నేను వంట చేసుకునే స్టవ్. వంట అయితే చేసేసింది మా అత్తమ్మ చేసింది ఈరోజు, పప్పు చేసింది అనుకుంటా, ఇంకా నేనైతే తినలేదు. ఇగో ఇన్ని గానం నీళ్ళు ఎందుకు పట్టుకుర్రు అనుకుంటారా? ఇదైతే మేము తాగేటి, ఇవి వాడుకునేటి. ఎందుకంటే మాకు నీళ్ళు సరిగా రావట్లేదు ఈ మధ్య, అసలు వస్తలేవు. అదే మోటార్ ఖరాబ్ అయింది అనేసి అంటున్నారు, మోటార్ ఖరాబ్ అయింది అంటున్నారు, అందుకనేసి వస్తలేవు నీళ్ళు. అందుకే మా అత్తయ్య వాళ్ళు అన్ని బిందెలకు పట్టి పెడుతున్నారు. ఇవి వాడుకోవడానికి బయట కూడా వాటర్ అయిపోయినప్పుడు ఇది తీసుకుపోయి ఆడపడేస్తాం. ఇగో ఇక్కడైతే చూపించిన, ఇక్కడైతే పప్పు డబ్బాలు అవన్నీ ఉంటాయి. ఇక్కడ ఇక్కడ ఇవి ఇవి కారము, ఉప్పు, పసుపు అవన్నీ, కింద నూనె, మా అత్తయ్య వాళ్ళు సోడా అవి వేస్తారు కదా దాంట్లో అవి. ఇవి అయితే పచ్చళ్ళు, ఇవి చింతపండు అవి ఇవి ఉంటాయి దీంట్లో. ఇగో ఇదైతే సింక్. ఇగో వాటర్ వస్తాయి ఇక్కడ, బాసనలు ఇక్కడనే తోముకుంటాం అనమాట. ఇగో డస్ట్ బిన్ ఇవన్నీ. ఇక ఎట్లుంది మా ఇల్లు? బాగుంది కదా? రండి ఇక మళ్ళీ హాల్లోకి. ఇదే మా ఇల్లు. ఇగో ఈ కాటన్ ఎందుకు అనుకుంటున్నారా? ఈ అంటే లోపల ఇది అనమాట, స్టోర్ రూమ్ అనమాట. అది స్టోర్ రూమ్, అందుకే బయటకి సామాన్లు కనిపించద్దు అనేసి ఆ కాటన్ అయితే కట్టేసిన. నెక్స్ట్ వీడియోలో నేను bedroom cum studio, store room అవి చూపిస్తా. మాకు తోచినంతలో మేము కట్టుకున్నాము. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నేను ఏదైనా మిస్టేక్స్ మాట్లాడినా కూడా క్షమించండి, ఎందుకంటే ఫస్ట్ వీడియో కదా, నాకు అలవాట్లేదు కదా, అందుకనేసి ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నా బెడ్రూమ్ కమ్ స్టూడియో అండ్ నా స్టోర్ రూమ్ చూపిస్తాను. ఎంకరేజ్ చేయండి. Thank you, bye. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్, బాయ్. ఇగో ఇదే ఇల్లు, ఇది వంట రూమ్. అది మొత్తం పడిపోయింది అనేసి అది స్టోర్ రూమ్ లాగా అట్లా అన్ని సామాన్లు పెట్టడానికి యూజ్ చేస్తాం అన్నట్టు. లోపల ఇప్పుడు రూమ్ రూమ్లోకి పోదాం, బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను. ఇదేనండి పెద్ద రూము. తను మా అత్తయ్య, మా తాతయ్య. మా అత్తయ్యకి కన్ను దగ్గర ఏమైందంటే ఏదో పురుగు వారింది. ఇగో ఇక్కడ సైడ్ గోడ ఒకసారి రాళ్ళ వాన పడింది ఇక్కడ, అప్పుడు పడిపోయింది మొత్తము. అక్కడ ఒకసారి బండలు ఉన్నాయి కదా, అటు సైడ్ స్టవ్ అది పెట్టుకుంటుండే మేము. ఇది బయట పంచ, అది కిచెన్. మొత్తం పడిపోయింది ఇల్లు, పడిపోయింది. చాలా రోజులు అవుతుంది కట్టి కూడా, ఒక నైన్టీన్ ఇయర్స్ ఏమో అవుతుందంట.